Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. మటన్ ప్రియుల జిహ్వ చాపల్యాన్ని తీర్చేందుకు బార్బిక్యూ నేషన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో లజీజ్ ఈ గోస్త్ పేరుతో ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభించామని Barbeque Nation Hospitality Limited C D O Mansoor Memon, Andhra head Naresh Naidu తెలిపారు.
సో మీరే ఆ, ఇక్కడ
సోమవారం విజయవాడ బందర్ రోడ్డులోని ఎల్ఈపిఎల్ సెంట్రల్ మాల్లోని బార్బిక్యూ నేషనల్లో మీడియా సమావేశం జరిగింది.
సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఫుడ్ ఫెస్టివల్ మార్చి మూడు నుంచి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు ఉంటుందన్నారు. ఈ విందులో మటన్ ప్రియులకు అరుదైన వంటకాలు అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ విందు మటన్ మాఘర్ సూప్తో ప్రారంభమవుతుందన్నారు. స్టార్టర్స్లో కీమా కలేజీ, మటన్ కీమా పావ్, గలోటి కబాబ్, మటన్ షేఖావతి సీక్, మటన్ రాన్ వంటి స్పెషల్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రధాన వంటకాలలో మృదువైన మసాలాలతో హైదరాబాదీ మటన్ హలీం, నిహారీ గోస్త్, షాహీ మటన్ ఖోర్మా, హైదరాబాదీ జాఫ్రానీ మటన్ దమ్ బిర్యానీ వంటి రుచులను ఆస్వాదించవచ్చని తెలిపారు. ఈ ఈ విందును అత్యంత మధురంగా ముగించేందుకు ఫ్రూట్ కస్టర్డ్, పాలు కస్టర్డ్ పౌడర్, తాజా పండ్లతో చేసిన క్రీమీ డెజర్ట్, కీర్ కుర్మా, తాజా పాలతో సేమియాతో తయారైన సాంప్రదాయ స్వీట్ వంటి రుచికరమైన మిఠాయిలు కలవన్నారు. ప్రత్యేకంగా రూపొందించిన కేసర పిస్తా kulfi, honey almond and dates kulfi వంటి కుల్ఫీలు ఈ విందుకు మరింత విశిష్టతను ఇస్తాయన్నారు. బార్బిక్యూ నేషన్ ప్రత్యేకతను ప్రతిబింబిస్తూ రెస్టారెంట్ మంత్రముగ్ధంగా అలంకరించబడిందన్నారు. ఈ ఫెస్టివల్ అనుభూతిని పెంచేందుకు థీమ్కు అనుగుణంగా వేషధారణలో ఉన్న సిబ్బంది అందుబాటులో ఉంటారన్నారు. ప్రత్యేకంగా రూపొందించిన వినోద కార్యక్రమాలు కూడా భోజన అనుభూతిని మరింత ఆనందదాయకంగా మార్చుతాయని తెలిపారు. ఈ ఫుడ్ ఫెస్టివల్ ద్వారా అతిథులకు భిన్నమైన తాజాదనంతో కూడిన డైనింగ్ అనుభూతిని అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. మా ప్రత్యేక వంటకాలను కొనసాగిస్తూ మటన్ ప్రియులకు ఓ కొత్త అనుభూతిని అందించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మొత్తం ninety five items sir. First of all sir, ఇక్కడ ఆ, చాలా రోజు అంటే మేము చాలా సంవత్సరాల తర్వాత మీడియా లాంచ్ ఇక్కడ పిలుస్తున్నాము. సో ఇక్కడ వచ్చినందుకు అందరికీ సార్ మనస్ఫూర్తిగా thank you so much. And sir, ఈ ఫెస్టివల్ పేరు వచ్చి లజీజ్ ఏ గోస్ట్. ఈ ఫెస్టివల్ ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. దీని వెరైటీస్ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మనము ఆ, రంజాన్ మాసం నడుస్తుంది. అలాగే మనకు మన మనకు చాలా మ- చాలా మందికి అన్ని రకాలు, ఇప్పుడు బార్బిక్యూ నేషన్ ఇప్పుడు మేము మటన్ ఫెస్టివల్ చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. సో ఇప్పుడు ఈ చేస్తున్న మటన్ ఫెస్టివల్ అంటే ఆల్మోస్ట్ మనం నైన్టీ ఫైవ్ వెరైటీస్ లో మనకు fifty fifty percent, almost fifty percent vegetarians ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ నాన్ వెజిటేరియన్ ఉంటుంది. The main important ఏంటంటే, మనకు ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఈ మన తొంభై ఐదు రకాల్లో కూడా పర్టికులర్ గా మటన్ ఫెస్టివల్లో main highlight of the items అంటే మటన్ రాన్.
మటన్ తోడా. సో దాన్ని మటన్ రాన్ ఒక మీట్ అలా ఉంటది అనమాట. ఇది వచ్చేసి గుర్దా కలేజీ అంటాం, liver and liver liver and kidney అంటాం. సో this is గుర్దా కలేజీ. Again this mutton run. So this is mutton shami kebab, sorry mutton keema. This is mutton keema. So మనం మటన్ కీమా విత్ పావు కూడా తినొచ్చు, మటన్ కీమా కూడా తినొచ్చు. ఇక్కడ ఒకవేళ స్టార్ట్ లాగా ఇది వచ్చేసి మనం మటన్ గలౌతి కబాబ్, మటన్ షీక్ కబాబ్, then next chicken tangdi, next fish and prawns and chicken tikkas, these are tikkas. ఇక్కడ కానీ నిహారీ గోస్ట్, then fish masala, then mutton marag soup. అది చాలా signature soup of the soup అంటాం దీన్ని. సో అలాగే హలీం, మన మటన్ హలీం అంటాం దీన్ని. So this is this is chicken do pyaza and this is mutton kurma. దీంతో పాటు ఇంకా మామూలుగా చికెన్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది, ఇంకా సలాడ్స్ ఒక పది రకాల సలాడ్స్ ఉంటాయి. ఇంకా వెజిటేరియన్స్ లేక రాగానే మనకు almost ten variety of veg starters ఉంటాయి. Ten variety of veg starters మీరైతే చూస్తున్నారు. దాంతో పాటు మన వెజ్ బిర్యానీస్ ఉంటాయి. దాంతో పాటు డెజర్ట్స్ మాత్రం మనకు టోటల్ టెన్ ప్లస్ వెరైటీస్ ఉంటాయి. సో ఒకసారి చూస్తే సార్, మనం పే చేసే నైన్ హండ్రెడ్ అప్రాక్స్ వాల్యూకి మనము తొంభై రకాలు మనము తొంభై రకాలు ప్లస్ మనం వండుతున్నాం. అంటే ఇక్కడికి ఏది మనం సపరేట్ ఛార్జ్ తీసుకోం. మనం ఒకసారి మీరు నైన్ హండ్రెడ్ పే చేస్తే మీకంటే ఒక ఐటమ్ పది రూపాయలు పడినట్లే. మనం ఒకసారి పది రూపాయలకి మంచి టీ కాఫీ కూడా రాదు మనకి. అలాంటిది మీరు తొమ్మిది వందలు పే చేస్తే అంటే తొమ్మిది వందలు పే చేయ చేసే తీరాలి. కానీ ఇందులో అంటే తొంభై రకాలు అన్నీ ఉంటాయి. ఆ, మీకు తెలిసిందే సార్ అందరికీ, క్వాలిటీలో అయితే మనం ఎప్పుడు కాంప్రమైజ్ అయ్యేదే లేదు, అవి ఎప్పుడు చేయం కూడా. సో ఎన్షూర్ చేస్తున్నా మీరు ఎవరు వచ్చినా కూడా అందరూ చాలా హ్యాపీగా వాళ్ళు పే చేసిన ప్రతి ఒక్కొక్క రూపాయి డబ్బుకి value for money sir. So please ఎంత మాక్సిమం రీచ్ చేయాలో ప్లీజ్ అంత రీచ్ చేయండి. ఈ ఫెస్టివల్ని మేము ఆ, చాలా ఇష్టంతోనూ చేస్తున్నాం. చాలా వెరైటీస్ యాడ్ చేసాం. నైంటీ ఫైవ్ వెరైటీస్ లిటరలీ తొంభై ఐదు రకాలు. అంటే పాపడ్ నుంచి, అందుకే పాపడ్ని కూడా పెట్టించిన, పాపడ్ కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పి పాపడ్ నుంచి బిర్యానీస్ వరకు తొంభై ఐదు రకాలు లిటరల్గా ఉన్నాయి. సో ప్లీజ్ సార్, మీకు ఎంత స్ప్రెడ్ చేయాలంటే పాజిటివ్గా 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 స్ప్రెడ్ చేయండి. And please support this festival. అది మా మనస్ఫూర్తిగా ఆ, మా ఆ, మా టీం తరపు నుంచి మేము అందరం welcome చెప్తున్నాం. Please come and bless us. And ఇది మన కంప్లీట్ ఏపీ, ఇది మన కంప్లీట్ ఏపీలో మనం సెలబ్రేట్ చేస్తున్నాము. Not only Vijayawada, మన విజయవాడ, గుంటూరు, వైజాగ్, కాకినాడ, కడప, అన్ని చోట్ల మన మన ఏపీలో ఎన్నెన్ని బ్రాంచెస్ ఉన్నాయి అన్ని బ్రాంచ్ లోనూ మనం ఈ మటన్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నాం. సో ప్లీజ్ దయచేసి రండి, మీరు కూడా మీరు ఫ్యామిలీతో పాటు మీకు వచ్చే టేస్ట్ చేసి మీకు ఒక ఐడియా వస్తుంది. So please give a maximum reach sir, ఇది ఒక్కటి నా రిక్వెస్ట్. వచ్చిన వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ గ్యారంటీ ఇస్తాను సార్ నేను, that is for sure. అంతే. ఇప్పుడు ఏమన్నా అడగాలంటే అడగచ్చు సార్. మీరు అక్కడ నుంచి తీసుకున్నా కూడా ఇది దీని విజువల్ వస్తుంది సార్, బాగా అక్కడి నుంచి బాగా ఇంకా బాగా వస్తుంది. మీరు కూడా మనస్ఫూర్తిగా అన్ని టేస్ట్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు టేస్ట్ చేస్తే మీకు ఒక టేస్ట్ ఎలా ఉంటుంది ఏమనేది ఒక ఐడియా ఉంటుంది. ప్లీజ్ ప్రతి ఒక్క ఐటమ్ టేస్ట్ చేయండి. सारे लोगों को सब कुछ खिलाएगा, सारे टेस्ट खिलाएगा, कैसा रहता है क्या है, इंश्योर करो.
మీ ప్రెస్ నోటు నేను మార్కెటింగ్ వాళ్ళకి చెప్పాను సార్, వాళ్ళు పంపించేస్తారు. It will be happen. ఇది బేస్ మాకు ఆ, విజయవాడ మా బేస్ కంపెనీ. సో విజయవాడలో ఉంది, గుంటూరులో ఉంది, మా కాకినాడలో ఉంది, మధురవాడలో ఉంది, వైజాగ్లో ఉంది, కడపలో ఉంది, తిరుపతిలో ఉంది, నెల్లూరులో ఉంది. సో ఆల్ మనం ఎనిమిది ఎనిమిది బ్రాంచెస్ మనకి ఇక్కడే ఉన్నాయి. So total two forty pluses ఉన్నాయి ఇప్పటిదాకా మనకు. టూ ఫార్టీ ప్లస్ స్టోర్స్ మనకు ఉన్నాయి ఇప్పటిదాకా, as a overall pan India. ఆ తర్వాత మన U A E and Arab Emirates and Malaysia, త్వరలో శ్రీలంకకి రాబోతున్నాం. So it is becoming a big, it's a largest casual dining restaurant. So మీరే uh, ఇక్కడ uh, చదవచ్చు, a legacy of flavourful mutton delicious. ఇది ఒక ఫీస్ట్ లాగా ఎంజాయ్ చేయొచ్చు sir. That is one thing. Four seventy nine, five hundred అనుకోండి sir, five hundred, nine hundred approximately sir.
उसके ऊपर
ఎందుకంటే మనకి హ్యాపీనెస్ కార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు thousand seventy nine buffet price, single price. కానీ ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి హ్యాపీనెస్ కార్డ్స్ ఉన్నాయి, ప్లస్ గ్రూప్ ఆఫర్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క మనిషికి అప్రాక్స్ గా nine hundred and twenty rupees మాత్రం పడుతుంది ఆఫర్స్ అన్ని అప్లై చేస్తే. ప్రతి మనిషికి వంద రూపాయలు ఈజీ డిస్కౌంట్స్ ఉన్నాయి. Happiness card per person two ఉంది, happiness card per person four ఉంది, per person happiness card per six ఉంది, హ్యాపీనెస్ కార్డ్ ఎయిట్ ఉంది, ట్వెల్వ్ ఉంది, ట్వంటీ కూడా ఉంది. సో మనకు దాంట్లో డైరెక్ట్ గా మన హ్యాపీనెస్ కార్డ్ మనం కొనుక్కోగానే ఆ, దాంట్లో మనం డైరెక్ట్ గా డిస్కౌంట్స్ అప్లికబుల్ అయిపోతాయి. సెవెంటీ ఫైవ్ రూపీస్ డిస్కౌంట్స్ నుంచి one seventy five rupees discount దాకా ఉన్నాయి సార్. కన్సెషన్ అంటే ఏం లేదు సార్. మనకు స్పెషల్ ఎవరైనా మనకు రికమెండేషన్ కోసం వస్తే, వాళ్ళు డిస్కౌంట్స్ కోసం రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా మన మేనేజ్మెంట్ ఉంటుంది. పర్టికులర్ గా ఇక్కడ ఈ బ్రాంచ్ కి మనోళ్ళు ఉంటాడు, ఆయన జగ్మోహన్, ఆ, మన క్లస్టర్
आपका नेम क्या सर?
తారక్ ఉంటాడు, ప్రశాంత్ ప్రసన్నజిత్ ఉంటాడు. సో వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు.
अभी तो Ramzan special.
Ramzan special and mutton festival special ఈ రోజే స్టార్ట్ అయింది sir.
Okay. Only nine hundred total.
Nine hundred after applying all offers, nine hundred and twenty nine.
Ninety five items.
Ninety five items, literally ninety five items. మీరు లెక్క కూడా వేసుకోవచ్చు, మీ ముందర లెక్కేసి చూపిస్తాను. మెనూ రాగానే చాలా మంది ఏంటంటే ఇది చాలా ఫేమస్ ఉండే కబాబ్స్ అని తినేస్తారు. నిజంగా మెనూ చూస్తే మనకు తొంభై ఐదు రకాలు ఉంటాయి. తినే శక్తి ఉండాలి కానీ మేము మనస్ఫూర్తిగా ప్రేమగా ఎన్ని రోజులైనా పెడతాం అలాగా.
అలా మీరే.